అలాగే పలుకుతాం, తేడా లేదు. Born, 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 born. దీనికి దీనికి తేడా వచ్చేసి ఈ ఒకటే తేడా, ఈ ఒకటే తేడా, అంతకు మించి తేడా లేదు. రైట్. ఇప్పుడు ఈ ఎలా వచ్చినాయి అంటే మనకి ఇంగ్లీష్లో బేర్, బోర్, BORN, BORN. ఇది అంటే ఒకే వెర్బ్కి టూ ఫామ్స్ ఉన్నాయి. ఒకే వెర్బ్కి ఇక్కడ మనకి టూ ఫామ్స్ ఉన్నాయి. Bear, bore, born, bear, bore, born, born. ఇక్కడ మనకి ఈజీ మెథడ్ ఏంటంటే ఈ ఫస్ట్ వర్డ్ ఉంది చూసారా, BORN అనేది పుట్టాడు అనేటువంటి మీనింగ్లోనే ఉపయోగిస్తారు దాన్ని, ఇంకెక్కడా వాడం మనం. అదొకటి గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఈ బిఓఆర్ అని ఎప్పుడు వచ్చినా సరే ఆయన పుట్టాడు అనేటువంటి మీనింగ్లో మనం దీన్ని వాడతాం. ఇప్పుడు చూడండి, గాంధీ, గాంధీ వాజ్ BORN.